హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం కొబ్బరి స్వీట్ అండి. కొబ్బరితో రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా, ఇలా ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ ఎప్పుడైనా ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఇది నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. సింపుల్గా అయినా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక అరకప్పు పుట్నాలండి ఇలా మొత్తం వేసుకునేసి దీన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఎక్కడ బరక అనేది ఉండకూడదండి, ఎంత వీలైతే అంత నున్నగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకునేస్తే సరిపోతుంది. దీన్ని మొత్తం మనం ఒక ప్లేట్లో వేసుకునేసి ఇదే మిక్సీ జార్లో మనం ఒక కప్పు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి. నేను ఒక కప్పుకి అరకప్పు పుట్నాలు వేసిన. ఒకవేళ మీరు 2 కప్పులు కొబ్బరి తీసుకునేస్తే కప్పు నిండా వేసుకోండి. ఇట్లా పైన తాట తీసి కొబ్బరికి మొత్తం మిక్సీలో వేసుకునేస్తాను. ఇలా మిక్సీకి ఫుల్ అయిపోయిందంటే మనం దీన్ని 2 సార్లుగా అయినా వేసుకోవచ్చండి. మెత్తగా ఇది కూడా నున్నగా రావాలి. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత దీన్ని నేను 2 సార్లుగా ఇలా వేసుకున్నానండి. చూసారు కదా, మనకి ఇంత నున్నగా వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఇదే మిక్సీ జార్లో ఒక 5-6 బాదం పప్పులు, కొద్దిగా జీడిపప్పు వేసుకునేసి దీంట్లో కొంచెం ఒక స్పూను చక్కెర అండి వేసుకునేసి దీన్ని కూడా పౌడర్ లాగా చేసుకునేద్దాం. ఇది కూడా మనకి నున్నగా పౌడర్ లాగా రావాలి. ఈ బాదము జీడిపప్పు అనేది కూడా ఇట్లా మొత్తం నేను చూపిస్తా ఉన్నట్టుగా ఇలా వస్తే సరిపోతుంది. దీన్ని ఒకసారి మనము స్పూన్తో అటు ఇటు బాగా కలబెట్టుకోవాలి. అడుగును కొంచెం అతుక్కున్నట్టుగా ఉంది కదా, ఇట్లా కలబెట్టుకున్నాక దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి ఇందులో ఒక అరకప్పు నెయ్యి అండి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా అరకప్పు నెయ్యి వేసుకునేసి నెయ్యి బాగా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పుట్నాల పౌడరు, అది వేసుకునేద్దాం. ఇలా మొత్తం కరిగిన తర్వాత ఈ పుట్నాల పౌడర్ వేసుకునేసి ఎక్కడ మనకి గడ్డలు అనేది లేకుండా ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు అనేది మనకి కలర్ వస్తుందండి, గోల్డెన్ కలర్ వస్తుంది. అప్పటి వరకు మనం ఇలానే కలబెట్టుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇది మనకి తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా బాగా కలబెట్టుకుంటూ ఉంటే ఈ కలర్ వచ్చేసింది. ఇలా వస్తే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో పౌడర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి అంతా వేసుకునేద్దాం. ఇది మొత్తం వేసుకునేసి ఈ పుట్నాల పొడిలో కలిసిపోయేలాగా బాగా కలబెట్టాలండి. ఇట్లా మొత్తం వేసినాం కదా, దీన్ని ఇట్లా మధ్య మధ్యలో ఆపకుండా ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇది కూడా సిమ్లోనే చేసుకోవాలండి. ఇట్లా మొత్తం ఇట్లా కొంచెం కలిసిన తర్వాత ఇందులో 3/4 కప్పు బెల్లం అండి. నేను 1 కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను కదా, 3/4 కప్పు అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఎక్కువ తిన్నోళ్ళు అయితే ఫుల్ వేసుకోవచ్చు కప్పు నిండా. మనకి కరెక్ట్గా కావాలనుకుంటే ఇలా 3/4 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్ అనేది. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత ఈ బెల్లము ఇవంతా బాగా కలిసిపోయేలాగా ఇలానే కలపెట్టుకుంటూ ఉండాలి. మనకి సిమ్ములోనే చేసుకోవాలండి ఇదంతా, లేకపోతే అడుగంటేస్తుంది. ఇట్లా సిమ్ములో పెట్టుకునేసి దీనికి ఇది బాగా కలిసిపోవాలండి. ఇది మనకు మొత్తం కలిసిపోయి ఇలాగ వస్తుంది. చూసారు కదా, ఇట్లా వచ్చింది.
దీన్ని మనం ఇలానే కలబెడతా ఉంటే ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా, అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఇది ఇంకా రాలేదండి. ఇందులో కొంచెం మనము యాలకుల పొడి వేసుకునేద్దాం, ఒక అర టీ స్పూను. అది కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా కలిసిపోయేలాగా ఇలా బాగా కలబెట్టుకునేద్దాం. ఇది మొత్తం ఇలా కలిసిపోయిన తర్వాత ఇందులో మనము బాదాము జీడిపప్పు వేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా పౌడర్ మొత్తం వేసుకున్న తర్వాత మనము దీనికి బాగా పట్టేలాగా ఒక 5-10 నిమిషాలు దీన్ని ఇట్లా మ్యాష్ చేసుకునేస్తే కలిసిపోతుంది. మంట అనేది సిమ్ములోనే పెట్టుకొని చేసుకోవాలండి. సిమ్ములోనే పెట్టుకునేస్తే మనకి కలర్ చేంజ్ అవ్వకుండా టేస్టీగా ఉంటుంది కదా. ఇట్లా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత మనకి ఇది రెడీ అయిందా లేదా అని చూసుకునేదానికి కూడా కొద్దిగా చెక్ చేసుకోవచ్చు. కొంచెం చేతికి తీసుకునేసి మనం ఇట్లా చుట్టినామంటే రౌండ్గా వస్తుంది కదా. ఇలా రౌండ్గా వస్తే మనకి ఇది కరెక్ట్గా రెడీ అయిపోయినట్టండి. చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది మొత్తం మనం ఒక ప్లేట్లో అయినా లేదా ఒక బటర్ పేపర్ మీద అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా నేను ఒక బటర్ పేపర్లో వేస్తూ ఉండా. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఒక ప్లేట్కి నెయ్యి రాసి మొత్తం అందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం దీన్ని ఒకసారి ఇట్లా బాగా అనుకుంటూ ఉండాలండి. ఇది వేడి మీదనే మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ పెట్టుకోవచ్చు. నేనైతే స్క్వేర్ షేప్ పెడతా ఉన్నాను. మొత్తం మనం ఇలా అనుకున్న తర్వాత ఇలా వచ్చిందండి. ఇప్పుడు మనం ఇందులో బాదం పప్పు, జీడిపప్పు అవన్నీ వేసుకోవాలి. మీ దగ్గర ఏ పప్పులున్నా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే పచ్చివే వేస్తూ ఉన్నానండి. ఒకవేళ మీరు నెయ్యిలో ఫ్రై చేసుకుని అయినా కూడా వేసుకోవచ్చు. నేను వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేస్తూ ఉన్నానండి, అవి కూడా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఉన్న పప్పులతో అయినా చేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకునేస్తే సరిపోతుందండి. ఇది వేడి మీదనే వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం ఇది చాకుతో కట్ చేసుకునేద్దాం. మరి వేడి మీద అయితే బాగుంటుంది కదా. ఇప్పుడు కొంచెం చల్లారిందండి. ఇట్లా మీరు పట్టి చూసి కూడా కొద్దిగా చల్లారిన తర్వాత మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్తో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా బాక్స్ లాగా చేస్తూ ఉన్నాను. ఇట్లా చిన్నగా కట్ చేసుకోండి, మరి మెత్తగా ఉంటుంది కదా. మీరు ఎక్కువగా ఫాస్ట్గా చేస్తే కూడా అది కొంచెం షేప్లు అనేది రాకుండా ఉంటుంది. ఇట్లా నేను చూపించే విధంగా ఇట్లా కట్ చేసుకోండి, చాలా ఈజీగా వస్తుంది కదా. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ స్వీటు. మనం కొబ్బరితో చాలా రకాలుగా చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. ఇది ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుందండి. చూసారు కదా, మనకి ఎంతో ఈజీగా కూడా రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఇది వారం 10 రోజులైనా నిలువ ఉంటాయి. ఏదైనా గాజు బాక్స్లో అయినా కానీ డబ్బాలో అయినా వేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు స్వీట్ తినాలన్నా కూడా భోజనం చేసిన తర్వాత అయినా చేయకముందైనా తినచ్చండి. కొబ్బరి అనేది మనకి బెల్లం కొబ్బరి ఒంటికి చాలా మంచిది కదా. పిల్లలకైనా లంచ్ బాక్స్లో ఇచ్చి పంపించచ్చు, ఇష్టంగా కూడా తింటారు. ఇట్లా నేను వేసినవి అన్నీ ఇందులో హెల్తీ అయినటివే కదండి, ఎంతో ఇష్టంగా కూడా తింటారు పిల్లలు అనేది. ఇది ఎవరైనా తినచ్చు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. తింటా ఉంటే సూపర్గా ఉందండి ఇది.